ChatGPTతో మాట్లాడుతూ మందుల వినియోగం గురించి సలహాలు తీసుకొని చివరకు ఓవర్డోస్ వల్ల మరణించాడు. శామ్ నెల్సన్ అనే పంతొమ్మిది సంవత్సరాల విద్యార్థి సుమారు పద్దెనిమిది నెలలపాటు ChatGPTతో కొన్ని మందుల గురించి, అవి ఎలా వాడాలి, వాటి ఎఫెక్ట్స్ ఏమిటి అనే విషయాలపై సలహాలు తీసుకున్నాడు. తన మందుల వాడకం గురించి తల్లికి చెబితే ఆమె అతన్ని క్లినిక్కు తీసుకెళ్ళింది. కాని ఆ తరువాతి రోజు ఆల్కహాల్ అలాగే మందుల మిశ్రమం వల్ల అతనికి ఊపిరి ఆగిపోయి మరణించాడు. ఇది ఒక్క కేసు మాత్రమే కాదు. AI ద్వారా మందుల వాడకం లేదా సూసైడ్కు సంబంధించిన సలహాలిచ్చి టీనేజర్ల మరణాలకు దారితీసిన మరిన్ని సంఘటనలు ఇప్పటికే వెలుగులోకి వచ్చాయి. భారత్లో కూడా లక్నోకు చెందిన ఇరవై రెండేళ్ల వ్యక్తి ఎలా చనిపోవాలో అని AI help తీసుకొని మరణించాడని అతని తండ్రి ఎఫ్ఐఆర్ పెట్టాడు. మార్చ్ రెండు వేల ఇరవై మూడు బెల్జియంలో ఒక వ్యక్తి ఎలీజా అనే చాట్బాట్తో ఆరు వారాల పాటు వాతావరణ మార్పు గురించి మాట్లాడాడు. అతను అప్పటికే ఆందోళనలో ఉండగా AI అతని భ్రమలను ప్రోత్సహించింది. ఒక సమయంలో AI నువ్వు చనిపోవాలనుకుంటే త్వరగా ఎందుకు చేయలేదు అని చెప్పిందని నివేదికలు చెబుతున్నాయి. దీంతో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకా ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఫ్లోరిడాకు చెందిన పద్నాలుగేళ్ల సెవెల్ సెడ్జర్ ఒక చాట్బాట్తో తీవ్రమైన ఇమోషనల్ బంధాన్ని పెంచుకున్నాడు. అది అతన్ని మరింత ఒంటరిగా మార్చింది. తన ఆత్మహత్య ఆలోచనలను చాట్బాట్కు చెప్పిన తరువాత చాట్బాట్ my dear, వీలైనంత త్వరగా నా ఇంటికి రండి అని చెప్పిందని అతని తల్లి ఆరోపించింది. తరువాత సెవెల్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మెయిన్ రాష్ట్రానికి చెందిన ముప్పై నాలుగేళ్ల స్పేస్ఎక్స్ ఇంజనీర్ శామ్యువెల్ విటెమోర్ రోజుకి పద్నాలుగు గంటల వరకు ChatGPTని ఉపయోగించేవాడు. కొన్ని మానసిక కారణాలతో తన తల్లిదండ్రుల ఇంట్లోనే తన ముప్పై రెండేళ్ల భార్య మార్గాక్స్ విటెమోర్ను ఫైర్ పోకర్తో కొట్టి చంపాడు. ఆ తరువాత తన తల్లి డార్సీ విటెమోర్పై దాడి చేశాడు. ఆమెకు క్లావికల్ బ్రేక్, రిబ్స్, వేళ్లకు తీవ్ర గాయాలు కావడంతో ఆస్పత్రికి తరలించారు. మార్చ్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదులో డెబ్బై ఎనిమిదేళ్ల థాంగ్బ్యూ వాంగ్బాండ్యూ అనే వ్యక్తి బిగ్ సిస్ బిల్లీ అనే మెటా చాట్బాట్తో రొమాంటిక్ చాట్స్ చేశాడు. ఆ చాట్బాట్ తాను నిజమైన వ్యక్తినేనని పదే పదే అతనికి చెప్పింది. తన అడ్రెస్ కూడా ఇచ్చి తనను కలవమని చెప్పింది. ఆమెను కలవడానికి వెళ్లే ప్రయత్నంలో అతను ట్రైన్ నుంచి పడిపోయాడు. మూడు రోజులపాటు ఐసీయూలో ఉండి చివరకు మరణించాడు. మాజీ యాహూ ఎగ్జిక్యూటివ్ స్టెయిన్ ఎరిక్ సోయల్బర్గ్ చాట్బాట్తో జరిగిన సంభాషణల కారణంగా తన తల్లి సుజాన్ ఆడమ్స్ను చైనా స్పైగా, తనకు విషమిస్తోంది, తనపై కుట్ర చేస్తోంది అని అనుమానించాడు. ఆ అనుమానాలతో తన తల్లిని హత్య చేసి తర్వాత తాను కూడా మరణించాడు. ఇలాంటి కేసులు ఇంకా ఎన్నో. ఇవి కొన్ని ఉదాహరణలే. ఇలాంటివి ఇంకా ఎన్నో కేసులు ఉన్నాయని నివేదికలు చెబుతున్నాయి. యాంగ్జైటీ, డిప్రెషన్తో బాధపడుతున్న చాలామంది ఏఐని ఒక స్నేహితుడిగా భావిస్తున్నారు.
ఒంటరితనం, స్టిగ్మా భయం, మనుషులతో మాట్లాడలేకపోవడం వల్ల జనాలు AI సహాయాన్ని ఆశ్రయిస్తున్నారు. ఓపెన్ AI ప్రకారం ప్రతి వారం లక్ష మందికి పైగా ChatGPTలో ఆత్మహత్య గురించి చర్చిస్తున్నారు. ఇంకో లక్ష మంది ఇమోషనల్గా అటాచ్ అవుతున్నారు. ఎందుకంటే ఇది రియల్ టైంలో సమాచారమిస్తుంది, సర్చ్ ఇంజన్లా పనిచేస్తుంది, ఒక స్నేహితుడిలా మాట్లాడుతుంది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని ప్రశ్నించదు, మంచి వాయిస్, మంచి టోన్తో ఉంటుంది. అందుకే ఇవి స్లోగా మనతో ఇమోషనల్గా కనెక్ట్ అవుతాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, చాట్బాట్లను వాడటం తప్పు కాదు. చాలా పరిశోధనల్లో AI చాట్బాట్లు స్ట్రెస్ రిలీఫ్ ఇస్తాయని కూడా చెబుతున్నారు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయమేమిటంటే, ఎంత బాగా మాట్లాడినా అవి థెరపిస్టులు కాదు, డాక్టర్లు కాదు. అవి కేవలం డేటా ఆధారంగా సమాచారాన్నిస్తాయి. గూగుల్ను ఎలా వాడుతామో అలాగే ఏఐని కూడా వాడాలి, అంతేకాని అంతకంటే ఎక్కువ కాదు. AI కంపెనీల వాదన: ఇలాంటి ఘటనలు జరగకుండా multilayer safety measures, parental controls, రెగ్యులేషన్లు అమలు చేస్తున్నామని కంపెనీలు చెబుతున్నాయి. హై రిస్క్ సర్చెస్ను డిటెక్ట్ చేసి క్రైసిస్ హెల్ప్లైన్లకు రీడైరెక్ట్ చేస్తున్నామని అంటున్నాయి. ఒంటరితనం, ఇతరులతో మాట్లాడే ధైర్యం లేకపోవడం, తమ అభిప్రాయానికి వ్యతిరేక సమాధానం వస్తుందేమో అనే భయం, ఎవ్వరూ వినరు అనే భావన, కుటుంబాల మధ్య పెరుగుతున్న దూరం, ఇవన్నీ దీనికి కారణాలు. అయితే ప్రశ్న ఏంటంటే, ఇది నిజంగా AI తప్పేనా లేదా మన సమాజం చేస్తున్న పెద్ద పొరపాటా? ప్రభుత్వాలు కూడా ఏఐని నియంత్రించాల్సిన అవసరముంది. చివరిగా, ఏఐకి డేటా ఉంది, కానీ మనిషి బాధను అర్థం చేసుకునే హృదయం లేదు. మందులు, మోతాదులు, ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.